ఇంకో భలే జోక్ చెప్పాలి మీకు. టూ థౌజండ్ ఫోర్టీన్లో సిబిఎన్ గారు ఒక ఐదు పీపీఏలు సైన్ చేశారు. ఐదు పీపీఏలు వాళ్ళు వచ్చేసారు, కర్నూలు అనంతపూర్లో స్టార్ట్ చేసేసారు ప్లాంట్స్, ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ క్యూలో ఉన్నారు. Chandrababu visionary, Chandrababu visionary, Chandrababu visionary అని వచ్చారు. S B energy, soft bank, Ion Spring వీళ్ళందరూ పీపీఎల్ సైన్ చేసుకున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ పీపీఏల మీద హైకోర్టుకు పోయిన విషయం మీకు అందరికీ తెలుసు. మిగతా వాళ్ళందరూ హైకోర్టుకు పోయారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఈ పీపీఎల్ నేను క్యాన్సిల్ చేస్తాను, నాకు వద్దు అన్నాడు. సరే, చాలా బాగుంది, పీపీఎల్ క్యాన్సిల్ చేసేస్తా అన్నాడు. అందరు భయపడిపోయారు. వచ్చే వాళ్ళంతా జంప్ జిలానీ అన్నారు. జంప్ జిలానీ, ఈ స్టేట్ వదిలేరు, వేరే స్టేట్లో పోయి పెట్టుకున్నారు. సరే, అది అయిపోయింది కదా. S B energy soft bank, S B energy soft bank వాళ్ళు చేసిన ఎంఓయు. ఎవరు soft bank? One of the biggest fund investors in Japan, in the world. Soft bank అనేది it's a billion dollar investment firm. Startup కంపెనీస్లో అంతా ఇన్వెస్ట్ చేస్తుంది సా సాఫ్ట్ బ్యాంక్. అటువంటి కంపెనీని మీరు వెనక్కి పంపించారంటే లంచాలకు కాకపోతే దేనికని కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. సరే, అది పక్కన పెడదాం. మళ్ళీ ఏం చేశాడు? Three eleven two thousand twenty twenty త్రీలో వీళ్ళకి అందరికీ లెటర్లు రాశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. ఏమని? అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి, అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి, మీరు పెట్టండి అని. సిగ్గులేదు రే, పొమ్మంటావు రమ్మంటావు, ఇదేమన్నా ఏం పంచాయతీ ఇదే? ఎవరు ఇంటర్నేషనల్ కంపెనీస్ రే అయ్యా. నువ్వు రమ్మంటే వచ్చేదానికి, పొమ్మంటే పోయేదానికి, కూర్చోమంటే కూర్చునేదానికి వాళ్ళు ఏమన్నా నీ కార్యకర్తలు అనుకున్నావా, నీ నాయకులు అనుకున్నావా? ఏ సజ్జల రామకృష్ణారెడ్డి రే కూర్చోరే అనగానే పుట్టుకని కూర్చోరే లేరా అనగా లటకని లేసేదానికే ఇంటర్నేషనల్ పీపుల్ వీళ్ళు సాఫ్ట్ బ్యాంక్. నువ్వు ప్రాయంగానే వాళ్ళు ఎగేసుకొని గోచి కట్టుకొని వస్తాడు, అన్న పిలిచాడు అన్న పిలిచాడు, మళ్ళీ మనం పెడతాం ఆంధ్రాలో అని. నిజంగా నేను ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే, ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఈరోజు ఇంకొక ఆరు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో ఉండేది. ఆరు వేల మెగావాట్ల నుంచి పదివేల మెగావాట్లు ఈరోజు మన రాష్ట్రంలో ఉండేది. ఇంకో రాష్ట్రానికి పోయి తీసుకురావాల్సిన అవసరం ఉండేది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని పెడితే what is the advantage చెప్పనా? ఒక మెగావాట్కి ఒక మెగావాట్కి పద్నాలుగు లక్షల రూపాయల జిఎస్టీ వస్తుంది. ఎట్టొస్తుంది? కన్స్ట్రక్షన్లో వస్తుంది. Per megawatt you will get fourteen lakhs G S T గవర్నమెంట్కి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్న స్టేట్కి వస్తుంది.
ఆ డబ్బులన్నీ పోయినాయి. ఎంత పోయింది? వెయ్యిన్ని రెండు వందల అరవై కోట్ల రూపాయలు రావాల్సిన జిఎస్టీ మనకి వెళ్ళిపోయింది. దేనివల్ల వెళ్ళిపోయింది? నువ్వు నైన్ థౌజండ్ మెగావాట్స్ ఆ రాజస్థాన్లో కొన్నావు, అదే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుంటే మనకి one thousand two hundred and sixty crores cash మిగిలేది. ఏదో ఒక ప్రాజెక్ట్లో మనం డబ్బులు పెట్టుకో ఉండొచ్చు. సరే, అది కూడా పోయా సంక్రాంతి. ఎం మినిస్ట్రీ ఆఫ్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రతి మెగావాట్కి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తారు. ఎంత ఇస్తారు? Twenty lakh rupees grant. వెయ్యిన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయల నష్టం మనకి. అంటే ఈ రెండు కలిపితే almost three thousand crores rupees ఈ ఒక్క డీల్లోనే మనకి రావాల్సిన ట్యాక్సెస్ ద్వారా, మనకు రావాల్సిన గ్రాంట్ ద్వారా, మనకి వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల మెగావాట్లు ఆంధ్రాలో కొట్టుంటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, ఇక ఇండస్ట్రీ, అది ల్యాండ్ డెవలప్మెంట్ అవుద్ది, ట్యాక్సీలు వాడుకుంటారు, ఫుడ్ వాళ్ళక్కడ పనిచేసే వాళ్ళు, ఎంత ఎంత రొటేషన్ అవుద్దో ఒక్కసారి ఆలోచించుకోమంట. ఇవన్నీ కాదని, ఇవన్నీ వద్దని, నీకు లంచమే ముఖ్యమని, లంచమే ముఖ్యమని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకొని ఈరోజు United States of America court మెట్లు మెట్లు ఎక్కాడనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తాను. ఇప్పటికన్నా సాక్షి పేపర్కి భారతక్కకు చెప్తున్నా, అక్క బాధపడబాకక్క, ఇక్కడైతే రోజూ చూడొచ్చు, అమెరికా జైల్లో వేస్తే రోజూ చూడలేం, నీకు మంచి అవకాశం కూడా ఇప్పిస్తాం. మేము ట్రంప్ అంకుల్తో అంకుల్ ట్రంప్తో మాట్లాడి మీకు స్పెషల్ పర్మిషన్ ఇచ్చి మీరు రోజు కలిసేదానికి అక్కడుండే ఎన్ఆర్ఐలందరి తరపున కూడా మేము ప్రెసిడెంట్ ట్రంప్కి పిటిషన్ వేసి మీరు మీ ఆయన్ని రోజు చూసుకునేటట్టు అమెరికా జైల్లో చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఎనీ.